అందరికీ నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ముందుగా మేషరాశి. ఈరోజు సమస్యలను ఎదుర్కొంటారు. డబ్బు పరంగా మీరు ప్రతికూలతను ఎదుర్కోవచ్చు. మీ రోజువారీ పనిలో అడ్డంకులు ఉండవచ్చు. మీరు ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనారోగ్యం కారణంగా మీరు వైద్యుడిని సందర్శించాల్సి రావచ్చు. రెండవ రాశి వృషభం. ఈరోజు మీ పనులలో శ్రమించాల్సి ఉంటుంది. మీ ఆఫీసు పనిలో సవాళ్ళు ఉండవచ్చు. చాలా కాలంగా కోరుకుంటున్నది కొనడానికి మరికొంత వేచి ఉండాలి. ఆలయాన్ని సందర్శించే అవకాశం ఈరోజు మీకు కనిపిస్తున్నది. మిథునం, సవాళ్ళతో కూడిన రోజు. మీ డబ్బు విషయంలో కొంచెం సవాళ్ళను మీరు ఈరోజు ఎదుర్కొంటారు. సన్నిహితుడి నుంచి రావాల్సిన ఆర్థిక సహాయం మీకు లభించకపోవచ్చు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కర్కాటకం, ఈరోజు వ్యాపారాలకు మంచి రోజు అవుతుంది. మీ ఆదాయంపై కొంచెం దృష్టి పెట్టండి. ఖర్చు నియంత్రణ వహించాలి. వివాహంలో విభేదాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ పిల్లల విద్యపై ప్రత్యేకమైన శ్రద్ధ ఈ రోజున వహించాలి. సింహం, ఈరోజు సవాలుతో కూడిన రోజును ఎదుర్కొంటారు. మీ పనిలో మీరు అడ్డంకులను ఎదుర్కోవచ్చు. ఈరోజు పనిని చాలా జాగ్రత్తగా పూర్తి చేయండి. ఆర్థిక విషయాల్లో ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీరు ఇంటి కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. కన్యారాశి, ఈరోజు మంచి రోజు. మీ కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ ఆస్తి విషయంలో సానుకూల మార్పులు ఉంటాయి. వ్యాపారంలో మీరు మరింత పురోగతిని ఈ రోజున చూడవచ్చు. మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను వహించాలి. తులారాశి, ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డ్రైవర్లు జాగ్రత్తగా ఉండాలి. గృహిణులకు అధిక ఖర్చులు ఉండే రోజు ఈరోజు. పాత ఆరోగ్య సమస్యలను ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వాటిని వెంటనే పరిష్కారం కనుగొనడం చాలా మంచిది. వృశ్చికం, ఈరోజు మీరు రుణం తీసుకోవాల్సి రావచ్చు. మీరు తొందరపడి ఎటువంటి నిర్ణయం ఈ రోజున అస్సలు తీసుకోకండి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి సాధారణ రోజు. స్వయం ఉపాధి చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధనస్సు, ఈరోజు మీరు ఒత్తిడి ఉండవచ్చు. అధికంగా ఆర్థిక పరంగా మీ కుటుంబం నుంచి ఒత్తిడికి గురి కావచ్చు. వ్యాపారవేత్తలకు సాధారణమైన రోజు అవుతుంది ఈరోజు. కానీ పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు అధికంగా ఈరోజు కనబడవచ్చు. మకరం, ఈరోజు ఆర్థిక విషయాలు మీరు కోరుకున్న విధంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఈరోజు చాలా అదృష్టంగానే ఉంటుందనే చెప్పవచ్చు. పెద్దల మార్గదర్శకత్వం మీ సమస్యలలో పరిష్కారాన్ని అందిస్తుంది. గృహిణులు అనారోగ్యంతో ఉండవచ్చు. కుంభరాశి, ఈరోజు మిశ్రమ ఫలితాలను చూస్తారు. మీ ఆర్థిక విషయాలు ఎవరితోనూ అస్సలు చర్చించవద్దు లేదా వాదించవద్దు. మీ తోబుట్టుతో లేదా కుటుంబ సభ్యులతో ఆగ్రహం కలిగించే సంఘటనలు ఈరోజు మీకు కలగవచ్చు. మీనం, ఈరోజు గృహిణుల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీ పిల్లల గురించి ఆందోళన చెందాల్సిన రావచ్చు. మీరు వాహనం కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. మీరు రుణం తీసుకున్నట్లయితే దాన్ని చెల్లించడం గురించి ఒకసారి ప్రత్యేకంగా ఆలోచించడం చాలా మంచిది.
రాశి ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇందులో మీ ఏ రాశియో, మీ ఏ రాశి గురించి వ్యక్తిగతంగా చెప్పాలో కూడా కామెంట్ రూపంలో మాకు తెలపండి.